పాస్టర్ ప్రవీణ్ హత్య కేసును సమర్థవంతంగా విచారణ చేయాలని కోరుతూ All India Christian Youth Association, దళిత క్రైస్తవ సంఘాలు Guntur కలెక్టరేట్ కార్యాలయం వద్ద గత 10 రోజులుగా చేస్తున్న రిలే నిరాహార దీక్షలు శనివారం ముగిశాయి. పశ్చిమ నియోజకవర్గ తహసీల్దార్ వెంకటేశ్వర్లు ప్రభుత్వ ప్రతినిధిగా శిబిరం వద్దకు వచ్చి వినతి పత్రం స్వీకరించారు. చెరుకు రసం తాపించి దీక్షలను విరమింపచేశారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు. All India Christian Youth Association నాయకులు గొళ్లమూడి రాజసుందర్ బాబు మాట్లాడుతూ ఈ దీక్షలు ఆరంభం మాత్రమేనని, ప్రవీణ్ కేసులో న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. జ్యోతిబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డైరెక్ట్గా సిబిఐ దర్యాప్తు అంటున్నారు. డైరెక్ట్గా సిబిఐ దర్యాప్తు అయితే కింద ఇద్దరు డిఎస్పీలు చేసిన వ్యవహారమే జరిగింది అది కూడా. ఎందుకంటే పై వాళ్ళందరూ కూడా వాళ్ళ చేతుల్లోనే సిబిఐ ఉంటుంది కాబట్టి మేము అది కోరుకోవట్లేదు సార్. నేరుగా under the supervision of high court, high court యొక్క జడ్జి యొక్క పర్యవేక్షణలో సిబిఐ దర్యాప్తు జరపాలా. ఇంకోటి ఏంటంటే పాస్టర్ ప్రవీణ్ గారి పేరుని పాస్టర్లకి, చర్చీలకి, క్రైస్తవులకి రక్షణగా ఒక చట్టం సార్. అక్కడ నిర్భయ అనే ఒక బాలికని గ్యాంగ్ రేప్ చేసి చంపేస్తే నిర్భయ చట్టం అనేది ఒకటి ఏర్పడింది. ఇక్కడ Telangana లో కూడా ఇంకొక సోదరి ఒక బాలికని చంపేస్తే దిశ చట్టం అని ఒకటి అన్నారు. అట్లాగనే ప్రవీణ్ గారు కేవలం సువార్త విషయంలోనే చనిపోయారు కాబట్టి ఆయన పేరునే మేము ఒక రక్షణ చట్టం, మా క్రైస్తవుల యొక్క రక్షణ చట్టం ఇవ్వమని మేము కోరుతున్నాం సార్. ప్రవీణ్ కుమార్ పగడాల వారి మరణం విషయంలో క్రింది స్థాయి విచారణలో సరైన సత్యాలు వెల్లడి కాలేదని, మరి ఉన్నత స్థాయి విచారణ కావాలని మేము 10 రోజులుగా హైకోర్టు జడ్జి యొక్క పర్యవేక్షణలో సిబిఐ దర్యాప్తు జరపాలని, అలాగనే చర్చీలు, పాస్టర్లు, అలాగనే క్రైస్తవుల యొక్క రక్షణ కోసం ప్రవీణ్ గారి పేరునే ఒక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని, Guntur నగరంలో 4 మూలల మరి గ్రేవ్ యార్డ్స్ కోసం స్థలాలు, క్రైస్తవ సమాధుల తోటల కోసం స్థలాలు ఏర్పాటు చేయాలని, అలాగనే అన్ని మతాల మధ్య సోదరభావాన్ని పెంచేటట్టుగా ఒక ప్రత్యేక పథకం రూపొందించాలని గౌరవ మేము గత నెల 23వ తారీఖు నుంచి ఈ ఎర్రటి అగ్గిలో వేసవికాలంలో మరి కష్టపడి దీక్షలు చేశాము. ప్రభుత్వం నుంచి కూడా మాకు 2 లేఖలు అందినాయి. అలాగనే మరి కలెక్టర్ గారు కూడా మరి స్పందించారు. వారి ప్రతినిధిగా గౌరవ తహసీల్దార్ గారు వెస్ట్ వారు కూడా వచ్చారు. ఇప్పుడు వారు దీక్షలు విరమింపజేయబోతున్నారు. వారు కూడా వినతిపత్రాన్ని స్వీకరించి ప్రభుత్వానికి, అదే కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి మంచి రిపోర్టు వెళ్ళేటట్టు చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మేము ఇది ఇంతటితో కావటం లేదు. ప్రతి జిల్లా కేంద్రంలో సామూహిక నిరాహార దీక్షలు క్రైస్తవులతో చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి మేము వినతిపత్రం ఇచ్చి ఇది న్యాయం పొందేందుకోసం కృషి చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.